మీ సేవలకి మా
అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది సంబరాల్లో భాగంగా సాంస్కృతిక మరియు దేవాలయ ధర్మాదాయ శాఖ పల్నాడు జిల్లా వారి తరపున ప్రతినిధులు, ప్రత్యేక ఆహ్వానితులు, ఉద్దండ పండితులు, మేధావులు, కవులు, కళాకారులు, సేవా దురంధరులు, బాలలు, వీక్షించడానికి విచ్చేసిన ప్రేక్షకులు కార్యక్రమాన్ని వేడుకని జ్యోతి ప్రజ్వలతో ప్రారంభిస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, పార్లమెంట్ సభ్యులు, నర్సరావుపేట పల్నాడు కలెక్టరేట్ డిఆర్ఓ శ్రీ మురళీ గారు, అలానే ఆర్డీఓ శ్రీమతి మధులత గారు, వీరందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. నారాయణమూర్తి గారు. ప్రార్థన గీతం వారికి రండమ్మా.
అభివృద్ధి కలుగుతుంది. వీరి యొక్క సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, కాగితాలు ఈ యొక్క వ్యాపారము బాగా లాభిస్తూ ఉంటాయి. ఆదాయ విశేషములు ఏమనగా మేషరాశి వారికి రెండు ఆదాయము, పదునాలుగు ఖర్చు, ఐదు గౌరవాలు, ఆరు.
ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషావహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ విషాదనం సముచితం పంచాంగమాగమ్యతాం. శ్రీరామ శ్రేయస్తు శుభమస్తు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ చైత్రమాసం శుక్లపక్షం ప్రతిపత్తిథి అనగా పాడ్యమి తిథి, ఈరోజు ఆదివారం. ఈ సంవత్సరం యొక్క ఫలితములు: విద్యాధిపతి, మేఘాధిపతి మొత్తము కూడా సూర్యనారాయణమూర్తి గారు, అలాగే మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవనాయకులలో పాపులు ఆరు, శుభులు ముగ్గురు అయినందువల్ల ఈ సంవత్సరము రాష్ట్రములో పరిపాలనా విధానం అంతా కూడా బాగా ఉంటుంది. ప్రతిరోజు కూడా పాలకులకు ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరము రెండు కుంచాల వర్షము మాత్రము ఉన్నది. రెండు కుంచాల వర్షము, అందులో ఒక కుంచము వర్షము పర్వత శ్రేణుల్లో ఎందుకు పడుతున్నది, మిగతా ఒక కుంచెము భూమి మీద పడుతుంది. ఈ యొక్క మొదటి కుంచెము పర్వతముల మీద పడినటువంటి వర్షము, ఆ యొక్క వర్షాధారం పర్వతములో పడినటువంటి వానము కూడా ఈ భూమికి సంప్రాప్తమవుతుంది. కాబట్టి రెండు కుంచెముల వర్షము చక్కగా ఈ యొక్క పదహారు వీసాల పంట ఉన్నది ఈ సంవత్సరం. అందులో ఎనిమిది వీసాల పంట ఎర్రధాన్యం పండుతుంది. అలాగే జలాశయాలందు కూడా నీరు సమృద్ధిగా తగినంతగా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము
గురుమౌఢ్యమి పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణమి నుండి బుధవారం నుండి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ బహుళ విధియా శనివారం వరకు గురుమౌఢ్యమి. అలాగే శుక్రమూఢమి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ అష్టమి శుక్రవారం నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు మాఘబహుళ ద్వాదశి వరకు శనివారం వరకు శుక్రమౌఢ్యమి ఉన్నది. అలాగే ఈ సంవత్సరము సూర్యుడు ఆర్ద్ర నక్షత్ర ప్రవేశము జ్యేష్ఠ బహుళ ద్వాదశి ఆదివారం సందర్భమున పశువులకు అరిష్టము జరుగుతుంది. అందులో భరణీ నక్షత్రమునందు సూర్యుడు ఆర్ద్ర నక్షత్ర ప్రవేశం చేయడం వలన శుభ శుభకర్మలు సంప్రాప్తమవుతాయి, సస్యాభివృద్ధి బాగా ఉంటుంది. అలాగే ఆఢక స్థితి ఈ సంవత్సరము రెండు కుంచెముల వర్షము బాగా ఉన్నది. ఇందులో అరవై యోజనాలు విస్తీర్ణం ఉన్నటువంటి ఈ యొక్క ఒక్క కుంచెము వచ్చేటప్పటికే అరవై యోజనాల విస్తీర్ణం ఉన్నది. ఈ అరవై యోజనాల విస్తీర్ణము వంద యోజనాల ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క కుంచెము చాలా విశేషముగా సస్యం నీరు పడుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరము పుష్కరము తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ ద్వాదశి శుక్రవారం నాడు గురువు మిథున రాశిలో ప్రవేశించుట చేత ఆ సరస్వతీ నదికి పుష్కరము సంప్రాప్తమవుతుంది. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా ఈ పన్నెండు రోజులు సరస్వతీ నది పుష్కరాలు సంప్రాప్తమవుతాయి. సారు ఒకటి అడిగారు, ఆరోగ్య విషయం అడిగారు. ఈ పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి స్త్రీ పురుషాదుల యొక్క ఆరోగ్యము బాగా ఉంటుంది. అయితే చివరి కందాయంలో మనకు ఇబ్బంది వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి. ఈ యొక్క పల్నాడు జిల్లాలో ఈ కన్యారాశి వారికి జనవరి ఈ చివరి మూడు నెలల్లో ఈ పల్నాడు జిల్లాలో యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉన్నది. అది చివరిగా. కాబట్టి అందరూ కూడా రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహిస్తూ అందరూ కూడా చక్కగా హెల్మెట్ పెట్టుకొని, కారు నడిపే వాళ్ళైతే సీటు బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేయవలసిందిగా అందరికీ ఒక చిన్న మనవి.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఇప్పటిదాకా మనం పంచాంగ శ్రవణాన్ని విన్నాము. మరి ఈ పంచాంగ శ్రవణాన్ని ఎందుకు ఉగాది రోజు జరుపుకుంటాము అనేది ఒక నిమిషంలో మనం తెలియజేసే ప్రయత్నం. కాలం భగవంతుని స్వరూపం, దాని నడకను వివరించడమే పంచాంగ పఠనం యొక్క లక్ష్యం.
డిఆర్ఓ గారు, కన్సర్న్ అఫీషియల్స్ అందరికీ కూడా నా తరపున హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. సర్వసాధారణంగా మనం ఉగాదిని యుగాది అని కూడా అంటాము. ఆది అంటే మొదటిది. ఏదైతే మనము మొదలు పెట్టడానికి పురస్కరించుకుని చేస్తామో ఆ పండుగని ఉగాదిగా మనం చేయడం జరుగుతుంది. ఋతువులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, లేదా పంచభూతాలు కానీ వీటిని కాదని మనం ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోలేము. ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఒక శాస్త్రయుక్తమైనటువంటి కొన్ని విశ్లేషణల ఆధారంగానే ఈ పంచాంగాలు రాయబడతాయి. వాటిని చూసుకుని మన వ్యక్తిగతమైన ప్రణాళిక కానీ, కుటుంబ ప్రణాళిక కానీ, లేదా రాష్ట్ర ప్రణాళిక కానీ, దేశ ప్రణాళిక కానీ, లేదా సర్వమానవ ఉపయుక్తమైనటువంటి ప్రణాళిక కానీ మనం చేస్తూ ఉంటాము. ఈ ఉగాది రోజున ఖచ్చితంగా గత సంవత్సరాల్లో మనం చేసినటువంటి తప్పులు కానీ, చెడును కానీ పూర్తిగా పారద్రోలి మంచి వైపు ప్రయాణించాలని, ఆ షడ్రుచులు ఏవైతే ఉంటాయో జీవితంలో మనం అన్ని విధాలుగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటాము. ఆ అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడేటువంటి శక్తి మనకు భగవంతుడు ఇవ్వాలని ఆ షడ్రుచులతో కలిపినటువంటి ఉగాది పచ్చడిని ఈ రోజు మనం తినడం జరుగుతుంది. జీవితంలో ఏది వచ్చినా కూడా దాన్ని తట్టుకుని నిలబడగలగాలి, దాన్ని ఆస్వాదించగలగాలి, దాని నుంచి పారిపోకుండా ఉండాలనేటువంటి ఒక విశిష్టమైనటువంటి దానితోనే ఈ ఉగాది పచ్చడిని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ పిల్లల్ని ఈ క్రమంలో తీసుకొచ్చేటువంటి బాధ్యతను తీసుకోవాలి. పిల్లలు కూడా సమాజానికి ఉపయోగపడే పౌరులుగా రూపుదిద్దుకునే స్థాయిలోకి రావాలి. సంవత్సర ఆది మనం సంక్రాంతి చేసుకునేటప్పుడు పంట పొలాలు కానీ, ఈ ధాన్య రాశులు కానీ అన్ని ఇంటికి వచ్చి ఎలా అయితే సుఖ సంతోషాలతో ఉంటామో ఆ సంపదనంతటినీ కూడా మనం ప్రణాళిక చేసుకునేటప్పుడు మొట్టమొదటి పండగే ఉగాది కాబట్టి ఈ ఉగాదిని జరుపుకుంటున్నాము. ఈ ఉగాది సందర్భంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు.
జిల్లా ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ విశ్వాసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు పంచాంగ శ్రవణం మనం అందరం విన్నాము. దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పెద్దలు చెప్పినటువంటి వాటిలో కొన్ని మనకి అనుకూలంగా ఉండకపోవచ్చు, కొన్ని అనుకూలంగా ఉండవచ్చు. వాటిని మనము ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో ధైర్య స్థైర్యాలతోటి ఈ సంవత్సరం అంతా గడపాలని, ఎవరికి ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా అన్నిటికీ ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఎవరు కూడా మాకు ఈ సంవత్సరం ఇలా చెప్పారు అలా చెప్పారని బాధపడకుండా ప్రతి అపాయానికి ఒక ఉపాయం ఉంటుంది కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన జిల్లాని అన్ని వర్గాల వాళ్ళు, వ్యాపారులు అయితే ఏంటి, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, రాజకీయ నాయకులు అందరూ మన జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా పాటుపడతారని కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతా ఉంది, పీ ఫోర్ విధానం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో మనము ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి ఇరవై శాతం పేదవారిని గుర్తించి సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి ఆర్థిక ధనవంతుల్ని గుర్తించి వారి ద్వారా వీరికి సహాయం చేసే విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రారంభించబోతున్నారు. సో ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉద్యోగస్తులందరికీ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, వ్యాపారస్తులందరికీ కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి లేదా మన పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పేదలను ఎవరినైనా ఒక కుటుంబాన్ని మీరు కూడా దత్తత తీసుకొని వారికి కావాల్సినటువంటి చిన్న చిన్న అవసరాలు తీర్చగలిగితే, ఉదాహరణకు ఒక పేద కుటుంబంలో బాగా చదువుకుంటున్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే ఫీజులు కడితే వాళ్ళు బాగా చదువుకుంటారు. అలాంటి సహాయం చేయడానికి ప్రతి ఒక్కరూ పేద వర్గాల వారిని ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకొని రాబోయే రోజుల్లో వారి యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విశ్వవసు శుభ శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ఉగాది.
విపరీతమైన వేగంతో ప్రయాణం చేస్తూ మరి ఎండలు కూడా ఎక్కువ అవుతుంటాయి. ఉగాది నుంచి పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. ఇది పూర్తిగా సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ ఆ రవి మీద, సూర్య భగవానుడి మీదే ప్రయాణం చేస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం అంతా కూడా పంచాంగంలో కూడా అందరికి కూడా బాగుంది. చదువుకునే విద్యార్థులకి, మహిళలకి, వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి కూడా అంతా బాగుంది. కాబట్టి మరి ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతమ నేత ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఇవాళ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. కాబట్టి మరి అందరం కూడా పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని విజయవంతం చేయాలి. ధనిక వర్గాలందరూ కూడా పేద వర్గాలను కాపాడుకుంటూ ఈ సమాజాన్ని కాపాడే బాధ్యత మరి రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా అందరం కూడా తెలుగువారి ముఖ్యమైన పండుగ ఉగాది, మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
అలాగే జిల్లాలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఉగాది మనం తెలుగువారి కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరం అన్నప్పుడు మనం వచ్చే సంవత్సరం ఏం చేయబోతా ఉన్నాం, ఏం చేసుకోవాలి, ఎటువంటి పనులు మనం ముందుకు తీసుకువెళ్ళాలి అనేది ఒక ఆలోచనని ఈరోజు రచించుకొని దాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అని చెప్పి పూర్తిగా అందరం కూర్చొని ఆలోచించుకునే రోజు ఈరోజు. ఒక సంవత్సరం వస్తూ ఉంది అంటే, కొత్త సంవత్సరం వస్తూ ఉంది అంటే మనం రైతుల పరంగా ఇదిగో సరే సంక్రాంతి అయిపోయింది, దానికి కావాల్సిన పండగ అయిపోయింది, వచ్చిన వచ్చిన అవుట్పుట్ని మనం తీసుకెళ్ళాము, అమ్ముతాము, డబ్బులు వస్తాయి అంటాం. కానీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఏం చేయబోతా ఉన్నాం రైతుల పరంగా, మనం ఈ సంవత్సరం ఏ పంట అయిపోతా ఉన్నాం, గడిచిన సంవత్సరాన్ని ఒకసారి బేరీజ్ వేసుకొని మనం ఈ సంవత్సరంలో ఎలా చేస్తే మంచిది, ఏ విధంగా కొత్తగా చేయాలి అని ఆలోచించుకునే రోజు ఉగాది. రైతులే కాదు విద్యార్థులు కూడా వచ్చే సంవత్సరం మనం రాబోయే సంవత్సరంలో మనం ఏ విధంగా మెలగాలి, స్కూల్లో ఏ విధంగా ఉండాలి, పాఠాలు ఏ విధంగా నేర్చుకోవాలి, ఎటువంటి ర్యాంక్ మనం తెచ్చుకోవాలి, ఎటువంటి మార్కులు మనం తెచ్చుకోవాలి అనే ఒక గోల్ అని పెట్టుకొని సెట్ చేసుకొని ముందుకు వెళ్ళే రోజు ఇది. ప్రతి ఒక్కరికి కూడా ఇందాక పంతులు గారు చెప్పినట్టు వ్యాపారస్తులైనా అదే బేరీజ్ వేసుకుంటారు, గడిచిన సంవత్సరం జరిగింది, వచ్చే సంవత్సరం మనం ఏం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇది ఒకసారి కూర్చొని మనం అందరం కూడా ఆలోచించుకునే రోజు అనమాట. పూజ చేసుకుంటాము, అంతా అన్ని రుచులతో ప్రసాదం తింటాం, తిన్న పచ్చడి తింటాం, పచ్చడి తిన్న తర్వాత మనం ఆస్వాదిస్తాం. ఆస్వాదించి గడిచిన సంవత్సరాన్ని ఇదిగో ఇన్ని రకాల టేస్ట్లు మనం ఎక్స్పీరియన్స్ చేసాం, వచ్చే సంవత్సరం కూడా ఇన్ని రకాల టేస్టు, తీపి అన్నీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తాం. దాంట్లో ఎటువంటిది ఉండదు, తక్కువే ఉండదు. ఇందా పంచాంగం చెప్పినట్లు ఒకటి పైకి ఉంటుంది, ఒకటి కిందకు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దాన్ని ఎలా ఆస్వాదించాలి, ఆస్వాదిస్తూనే మనం వచ్చే సంవత్సరం ఏ విధమైన లక్ష్యాలు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అని నిర్ధారించుకునే రోజు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది మంచి హాలిడేనే, మళ్ళీ రేపు కూడా హాలిడే ఉంది. కాబట్టి కూర్చొని ఆలోచించుకొని వచ్చే సంవత్సరం మనం ఈ జిల్లా పరంగా మన పరంగా మనం ఏం చేస్తే మంచిది అని ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మన జిల్లా పరంగా బాగానే ఉందని చెప్పారు, రాష్ట్ర పరంగా కూడా బాగానే ఉందని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా వర్షాలు బాగానే పడుతున్నాయని చెప్పారు. వర్షాలు బాగా పడితే చాలా మటుకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం లేకుండానే ఉంటుంది. వర్షాలు కూడా బాగానే పడుతున్నాయని చెప్పారు. కాబట్టి అందరినీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం అందరికీ, మీకు మాకు అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో మీరందరూ దేవాదాయ విభాగానికి అందిస్తున్న విశిష్టమైన సేవలకు గాను మరొకసారి ఈ ఉగాది సంబరాల వేళ మీ అందరికీ కూడా పల్నాడు జిల్లా కలెక్టరేట్ తరపు నుంచి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Madam madam sir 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 sir
సాహిత్య రంగంలో కవులుగా విశిష్టమైన సేవ వారు కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Okay sir, okay okay
శ్రీ స్వర్ణ పాండురంగారెడ్డి గారు శ్రీనాథ సాహితీ పరిషత్ ద్వారా తెలుగు భాష సాహితీ కార్యక్రమాలు చేశారు. వీరు తొంభై ఆరు సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్నారు కనుక వారికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీ అచ్యుత సుబ్బారావు గారు ఉపాధ్యాయులు, ప్రముఖ కథా రచయిత, అనేక అవార్డులు పొంది ఉన్నారు ఇప్పటికే. అలానే శ్రీ ఎల్లంరాజు త్యాగరాజు గారు, శ్రీ కొటారి రంజిత్ కుమార్ గారు ప్రముఖ గాయకులు, శ్రీ చందుపాటి శ్రీనివాసాచారి గారు ప్రముఖ శిల్పి, నాగార్జున శిల్పశాల దుర్గి, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ పండుగ సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము ఉగాది పురస్కారాన్ని స్వీకరించేందుకు. అలానే ప్రెస్ క్లబ్ చిలకలూరిపేట ఏపీయూడబ్ల్యూఎస్ అనుబంధ సేవా పురస్కారాన్ని స్వీకరించడం కోసం అధ్యక్షులు శ్రీ అడప అశోక్ కుమార్ గారు
sir sir side sir. Yeah, okay sir, good sir, thank you sir. Okay okay sir, thank you
అందిస్తున్న వారందరికీ ఈ విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టరేట్ నుంచి ప్రత్యేక ఉగాది పురస్కారాన్ని అందిస్తూ వారి విశిష్ట సేవల్ని కొనియాడుతూ వారి చిరు సత్కారాన్ని అందిస్తూ ఉన్నాం ముఖ్య అతిథులు.
okay sir, thank you sir.
అలానే ఇప్పటిదాకా పంచాంగ పఠనాన్ని నిర్వహించినటువంటి పంచాంగకర్త గౌరవనీయులు శ్రీ మేల
Sir M L A గారు, సార్ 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 కూర్చోండి.
చేశాడా? చేశాడా? చేశావా? Okay sir.
Ugadi special.